నమస్తే, welcome to M P C media. So Y S Jagan గారు ఈరోజు నెల్లూరు రావడం జరిగింది. సో నెల్లూరు వచ్చి జైల్లో ఉన్న పిన్నెల్లి రామకృష్ణ గారిని కలవడం జరిగింది. పిన్నెల్లి రామకృష్ణ గారిని కలిసి బయటకు వచ్చిన అనంతరం ప్రెస్ మీట్ పెట్టాడు. సో నేను ఇంకా ప్రెస్ మీట్ పెట్టాడు కదా అని ఏదో ఎక్స్పెక్ట్ చేశాను ఆయన మాట్లాడకముందు. ప్రెస్ మీట్ పెట్టినాక నేను ఎక్స్పెక్ట్ చేసింది ఒకటి, ఆయన మాట్లాడింది ఇంకోటి. సో ఏంటంటే, మేము ప్రజల్లో అధికారాన్ని కోల్పోలేదు, బాబుగారు మోసపూరిత హామీల వల్ల ఈ ఇరవై నాలుగులో గెలిచాడు, ప్రజలన్నీ చూస్తున్నారు, మీ పాపాలన్నీ వడ్డీతో సహా చెల్లిస్తా అంటూ ఈరోజు వైఎస్ జగన్ గారు బాబు గారికి సవాలు విసిరారు. సో నేను ఒకటి చెప్తున్నా, నేను ఒకటే చెప్తున్నా, రెండు వేల పంతొమ్మిదిలో జగన్ గారు సీఎం అయినప్పుడు ఒక్కొక్క ఎమ్మెల్యే గెలిచాడు. బాజీ సుమారు నూట యాభై పైన సీట్లు గెలిచాడు జగన్ గారు. అప్పుడు గెలిచినప్పుడు వైసీపీలో ఉన్న ఎమ్మెల్యేకి ఎన్ని ఎన్ని ఎంత మెజార్టీ వచ్చింది ఒక్కొక్కరికి? పదిహేను వేలు, పదివేలు, ఇరవై వేలు, ఓకేనా? ఓకే, ముప్పై వేలు వచ్చింది. ఈరోజు కూటమిలో గెలిచిన ఎమ్మెల్యేలకి ఎంత మెజార్టీ వచ్చింది ఒకసారి అది గమనించారా? ఇప్పుడు ఒక్కొక్క ఎమ్మెల్యేకి ముప్పై వేలు పైన వచ్చింది మీరు కానీ చూస్తే. సో ప్రజలు మార్పు కోరుకున్నారా లేదా మీ భ్రమలో ఉన్నారా ఒకసారి ఆలోచించాలి. సో పిన్నెల్లి రామకృష్ణని కలిసి బయటకు వచ్చినాక నేను ఇంకా పిన్నెల్లి రామకృష్ణ గురించి ఏమైనా చెప్తాడేమో, అప్డేట్ ఇస్తాడేమో, లోపల ఎట్లా ఉంది పరిస్థితి అనుకున్నా. సో అట్లా కాదు, పూర్తి స్థాయిలో జగన్ గారు బాబు గారిని డైరెక్ట్గా అటాక్ చేస్తున్నాడు ఈ ప్రెస్ మీట్తోనే. మొదలు ఒక నెల్లూరుతోనే స్టార్ట్ అయింది ఈరోజు. నేను ఇంకా జగన్ గారు ఏదైనా పాజిటివ్గా మాట్లాడతాడేమో అనుకున్నా, లేదు, హండ్రెడ్ పర్సెంట్ నెగిటివ్తోనే ఉన్నాడు. ఆయన అధికారాన్ని కోల్పోవచ్చు, కానీ ప్రజలు మార్పు కోరుకున్నారు. పిన్నెల్లి రామకృష్ణ, ఇతని పేరు పిన్నెల్లి రామకృష్ణ, తెలుగు రాష్ట్రాల్లో తెలియని వాడంటే ఎవడు లేడు ఇప్పుడు. ఆయన ఈవీఎంని ఏ విధంగా బద్దలుగా పగలగొట్టాడో ప్రతి ఒక్కరు చూశారు, పిల్లోడికి కూడా తెలుసు ఆ విషయం. సో పిన్నెల్లి రామకృష్ణ జైల్లో పెట్టారు, చట్టపరంగా ఆయన మీద యాక్షన్ జరుగుతుంది. ఓకే, జగన్ గారు ఇప్పుడు బయటకు వచ్చే ఉన్నాడు. రెడ్ బుక్ ప్రతి ఒక్కరు, బాబు గారు ఒక రెడ్ బుక్, లోకేష్ గారు ఒక రెడ్ బుక్, ఎమ్మెల్యేలు, మా మంత్రులు మండల స్థాయిలో, జిల్లాల్లో ఎవరి దగ్గర ఉంటాయండి రెడ్ బుక్లు? ఎవరికేం పని ఉందో అందరు ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటారు. రెడ్ బుక్లు ఎందుకు చూసుకుంటారు అందరూ? ఆ రోజు రాష్ట్రంలో జరుగుతున్న పరిస్థితులను బట్టి, అరాచకాలను, అవినీతిని బట్టి లోకేష్ గారు రెడ్ బుక్ స్టార్ట్ చేయడం జరిగింది. అంతేగాని రెడ్ బుక్ అనేది ఎవరి దగ్గర లేదు, అది ఒట్టి మన భ్రమ. రెడ్ బుక్ అనేది ఒక లోకేష్ గారి దగ్గర ఉంది మన రాష్ట్రంలో. బాబు గారు లేదు. బాబు గారి దగ్గర ఉందని ఎవరు అనుకుంటున్నారు? అవన్నీ ఫేక్. లోకేష్ గారే రెడ్ బుక్ ఉంది. సో లోకేష్ బాబు కూడా రీసెంట్గా ఆ రెడ్ బుక్ను ఓపెన్ చేశాడు. అది కూడా మనందరికి తెలిసిన విషయమే. సో నేను చెప్పేది ఏంటంటే, బయటకు వచ్చినాక మీరు కార్యకర్తలకు ఒక మంచి సందేశాన్ని ఇస్తారు అనుకున్నాం. మీరు అట్లా కాకుండా అసలు పిన్నెల్లి రామకృష్ణ గురించే మాట్లాడలేదు ప్రెస్ మీట్లో. ఏదైనా మాట్లాడితే ఒక మొక్క మాట్లాడాడేమో కానీ అసలు కార్యకర్తలకు ఏమన్నా సందేశం ఉంటుందా? ఆ రోజు బాబు గారిని జైల్లో పెట్టారు. ఏ కేసు అన్నా కానీ బాబు గారిని జైల్లో పెట్టారు. బయటకు వచ్చినాక నారావారి ఫ్యామిలీ కానీ, లేదా కూటమిలో ఉన్న ఎమ్మెల్యేలు, మంత్రులు, ఇప్పుడున్న వాళ్ళు బయటకు వచ్చినాక చెప్పారు, లోపల బాబు గారికి ఈ విధంగా ఉంది, కొన్ని ఇబ్బందులు పడుతున్నాడు, లోపల ఆయన పూర్తి స్థాయిలో ఆరోగ్య పరిస్థితులు కూడా బాగాలేవని చెప్పి ప్రెస్ మీట్లు చెప్పారు. సో నేను అట్లా ఎక్స్పెక్ట్ చేసి పిన్నెల్లి రామకృష్ణ గురించి ఇప్పుడు ఏమన్నా మనకు వచ్చి చెప్తాడు అనుకున్నా. సో అదేం లేదండి, పూర్తిగా బాబు గారి మీద ఈ రోజు నుంచే అటాక్ మొదలుపెట్టాడు. ఈరోజే బాబు గారికి ఓటే లేదని చెప్పి ఈ కూటమి వాళ్ళే దాడులు చేస్తున్నారని అన్నాడు. నెక్స్ట్ వీళ్ళే కొట్టి వీళ్ళే కేసులు పెడుతున్నారు. అది ఫేక్ అండి. ప్రజలందరూ చూస్తున్నారు ఎవరెవరిని కొట్టాడు, ఎవరు ఏం చేస్తున్నారు అని చెప్పేశాడు. సో ఇంకోటి కూడా, ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు ఇప్పుడు ప్రజెంట్ ఇప్పుడు ప్రెస్ మీట్లో కూడా జగన్ గారు ఈయన ఉద్దేశించి మాట్లాడాడు. కొలికపూడి శ్రీనివాసరావు కూడా నేను చెప్తున్నా, మీ ఒక్కరి వల్ల కూటమికి చెడ్డ పేరు. మీ ఒక్కరే కాదు, ఇలా ఎవ ఎవరు చేసినా సరే కూటమికి చెడ్డ పేరు. మీరు దగ్గరుండి ఆ బిల్డింగ్ కూల్పించడం ఏంది? అసలు ఆ బిల్డింగ్ దగ్గర మీకేం పని? అది చట్టరీతిగా లేదు, అక్రమ కట్టడమో ఏదో దొంగతనమో ఏదో జరిగిందనుకో, మీకు అక్కడేం పని? అధికారులు ఉన్నారు, చట్టపరమైన చర్యలు తీసుకుంటారు కదా. మీరు అక్కడ వెళ్ళి కారు మీద చిందులేస్తూ ఏంటండి కొలికపూడి శ్రీనివాసరావు గారు, ఎందుగా మిమ్మల్ని ప్రజలు గెలిపించింది? మీరు మిమ్మల్ని గెలిపించిన నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకోండి, పేద ప్రజలకి సహాయంగా నిలవండి, కొన్ని సేవలు చేయండి. అంతేగాని మీరే కారు మీద ఎక్కి విధ్వంసాలు సృష్టిస్తారేందండి? చట్టం ఉంది, చర్యలు తీసుకుంటారు, మీ పని మీరు చేసుకోండి. ఇప్పుడు జగన్ గారు ప్రెస్ మీట్లో కూడా మీ మీ టాపికే తీశాడు. సో నేను చెప్తున్నా, కూటమిలో ఉన్న కార్యకర్తలు ఎవరు కూడా మనకు అధికారం శాశ్వతం కాదు. ఒక కూటమే కాదు, వైసీపీ గవర్నమెంట్ వైసీపీకి కూడా చెప్తున్నా, అధికారం శాశ్వతం కాదు. ఈ రోజు నుంచి ఈ రోజు నుంచి మాకు గుర్తుపెట్టుకోండి మీరు, జగన్ గారు కూడా బుక్లో నేమ్స్ రాసుకోవడం మొదలు పెడతాడు. ఈ ప్రెస్ మీట్ తర్వాత నాకు వచ్చిన పూర్తి క్లారిటీ ఇది. ఈ లోకేష్ గారు బాబు గారి దగ్గర రెడ్ బుక్ ఉందని, మా కూటమిలో ఉన్న ఎమ్మెల్యే దగ్గర కూడా రెడ్ బుక్ ఉందని చెప్తున్నాడు కదా, ఈ రోజు నుంచి జగన్ గారు కూడా బుక్ రాయడం మొదలు పెడతాడు. సో కార్యకర్తలు కూడా దీన్ని గమనించండి. మనకి ప్రభుత్వం శాశ్వతం కాదు, క్రమశిక్షణతో నడవాలి. దయచేసి ఎవరు కూడా ఇలాంటి అరాచకాలకు పాల్పడద్దు. సో జగన్ గారు కూడా మీరు చూసుకోవచ్చు, ఈరోజు పెట్టిన ప్రెస్ మీట్లో పూర్తిగా బాబు గారి మీద వ్యతిరేకుతున్నాడు. సో గెలుపు ఓటమి అనేది సహజం, ఎవరు గెలిచినా మనం స్వాగతించాలి, అంతేగాని మనం ఒక నెగిటివ్ రోల్తో పోకూడదు. బాబు గారు మీరు చేసిన పాపాలన్నీ మిమ్మల్ని ఎండగడుతున్నాయి, మీరు జాగ్రత్తగా ఉండండి అని డైరెక్ట్గా జగన్ గారు హెచ్చరిస్తున్నారు. సో దీన్ని బట్టి మీరేమనుకోవాలి, అవతల పక్క మనకు ఆ మాట రాకూడదంటే మీరు క్రమశిక్షణగా ఉండాలి. ఒక కొలికపూడి చేసిన పని వల్ల ఈరోజు జగన్ గారు ఈ ప్రెస్ మీట్లు అన్నారు, రేపు ఇదే తప్పు ఇంకొక ఎమ్మెల్యే చేయకూడదు, చేస్తే మనకు పూర్తిగా పార్టీకే డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంటుంది. కూటమికి చాలా మైనస్ ఇలాంటి మిస్టేక్స్ వల్ల. సో నేను చెప్పేది ఏంటంటే, తప్పు ఒప్పులు జరుగుతూ ఉంటాయి, కానీ ఒక క్రమశిక్షణ అనేది ఉంటుంది. ఆ అడ్డు అదుపు అనేది దాటకూడదు. దానికి కొన్ని లిమిట్స్ ఉంటే ఆ లిమిట్ని కంపల్సరీగా ప్రతి ఒక్కరు పాటించాలి. పాటిస్తేనే ప్రజలు చూస్తూ ఉంటారు. సో నిన్న కొలికపూడి శ్రీనివాసరావు ఆ విధ్వంసం చేసేటప్పుడు ఎంతమంది ఉన్నారు అక్కడ, వాళ్ళు కూటమి తరఫున లేకపోతే వైసీపీ వాళ్ళు ఉన్నారు, అందరూ చూస్తూ ఉన్నారు. దానివల్ల చాలామంది భయభ్రాంతులు కూడా గురవుతారు గురవుతారు. సో దీన్ని దృష్టిలో పెట్టుకొని ప్రతి ఒక్కరూ క్రమశిక్షణతో నడవాలని చెప్పి నేను చెప్పే సలహా ఇది. Thank you. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for the supporting.